హాయ్ అండి బాబాయ్ గారు, పిన్ని గారు, బాగున్నారా? Welcome back to our channel Shivanna magic food. ఈరోజు ఒక మంచి రెసిపీని మన ముందుకు తీసుకువచ్చానండి. అదేనండి కలకూరగాయలు. అన్ని కూరగాయలు కలిపి ఒక కూరగా చేస్తే ఎలా రెడీ అయిపోతుందో చూద్దామండి. మరి అటువంటి కూరను మనం చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? ఎందుకు ఇంకా ఆలస్యం, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? కొద్దిగా వంకాయలు, కొద్దిగా గుమ్మడికాయలు, కొద్దిగా ముల్లంగి, కొద్దిగా పూతగడ్డ అన్నిటిని కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా మొత్తాన్ని కూడా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలండి. చూసారండి, మొత్తాన్ని కూడా ఎర్ర క్యారెట్, పచ్చ క్యారెట్ మొత్తాన్ని కూడా ఈ విధంగా మనం చిన్న చిన్నగా ఒలుచుకున్న తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకునేటువంటి కట్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని కూడా వాటర్ పోసేసుకొని ఒక్కసారి కాకుండా రెండు సార్లు నీట్గా శుభ్రంగా బాగా కడిగేసుకుందామండి. ఇలా కడిగేసుకున్న తర్వాత మరొక వైపు గ్యాస్ పై ప్యాన్ పెట్టేసుకుందామండి. ప్యాన్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులోకి కొన్ని ఉల్లిగడ్డలు, కొన్ని పచ్చికాయలు, కొన్ని టమాటాలను యాడ్ చేద్దామండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక గంట తీసేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలపాలండి. ఈ టమాటాలు, ఆనియన్స్, మిర్చి అనేది మనకు కొద్దిగా గోల్డెన్ కలర్లోకి మారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీలకర్రని యాడ్ చేసుకుందామండి. ఇలా జీలకర్ర యాడ్ చేసిన తర్వాత మనం పచ్చి కొత్తిమీరను కొంచెం యాడ్ చేసుకుందామండి. పచ్చి కొత్తిమీర యాడ్ చేయడం వల్ల కూర అంటే చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఈ విధంగా మొత్తాన్ని కలిపేసిన తర్వాత మొత్తాన్ని కూడా బాగా కలపాలండి. బాగా కలిపి కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలండి. చూసారా అండి ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర మిక్సీ పట్టినది మొత్తాన్ని కూడా కూరలో వేసుకుందామండి. కూరలో వేసుకున్నాక మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి ఈ విధంగా. చూసారా అండి, మొత్తాన్ని కూడా ఈ విధంగా కలుపుకున్నాం. ఈ విధంగా మొత్తాన్ని కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలండి. అంటే సరిపడినంత వేసుకోవాలండి. సరిపడినంత వేసుకున్నాక ఒక గంట తీసుకొని మొత్తాన్ని కూడా రెడీ చేసుకోవాలండి. చూసారా అండి, మనకు తిరువాతనే కూరలాగా రెడీ అయిపోయింది. ఎంత మంచిగా అంటే అంత మంచిగా రెడీ అయిపోయింది. తిరువాత అనేది ఎంత బాగుంటే మన కూర అనేది అంత మంచిగా ఉంటుందండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇలా రెడీ అయిపోయింది కదండి. మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న కలకూరగాయలు మొత్తాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుందామండి. వాటర్ మొత్తం కింద పోసేసుకొని ఈ విధంగా మొత్తాన్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా యాడ్ చేసిన తర్వాత ఒక గంట తీసుకొని తర్వాతలో మొత్తంలో బాగా కలిసే విధంగా మొత్తాన్ని కూడా బాగా కలపాలండి. ఈ విధంగా అప్పుడప్పుడు వీక్లీలో వన్ ఆర్ టూ టైమ్స్, ఇవి యాక్చువల్గా అయితే సంక్రాంతి టైంలో ఎక్కువ చేస్తుంటామండి. పర్లేదండి, ఊరుకున్న టైంలో తింటే కూడా హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసి మొత్తాన్ని కూడా బాగా కలిపేసేయాలండి. అంటే సాల్ట్ వేయడం వల్ల మనకు త్వరగా మగ్గుతాయండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు మనం మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం అనేక రకాల కూరగాయలు మనం వేసాం కాబట్టి ఇందులో మినిమం పదహైదు కూరగాయలు ఉన్నాయండి. ఈ విధంగా హెల్త్కు చాలా అంటే చాలా మంచిదండి. ఇప్పుడు ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక్కసారి మనం మూత తీసి చూద్దామండి. చూసారా అండి, మనకి ఎంత మంచిగా ఉడుకుతున్నావో. ఈ విధంగా అన్నీ కూడా మెత్తగా చాలా అంటే చాలా మెత్తగా ఉడుకుతాయండి. ఎందుకంటే వీటన్నిటిని మనం ఆయిల్లోనే మగ్గిస్తాం కదండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా టేస్ట్ కోసం కొద్దిగా ధనియాల పొడిని యాడ్ చేసుకుందామండి. దానితో పాటు కొద్దిగా కారం యాడ్ చేసుకుందాం సరిపడినంత. ఇలా యాడ్ చేసిన తర్వాత కారం అనేది మనకి ఎక్కడ కూడా ఉంటలు ఉంటలు లేకుండా కూర మొత్తం బాగా కలిసే విధంగా బాగా కలపాలండి.
చూసారా అండి, మనకు ఎంత మంచిగా రెడీ అయిపోయిందో కర్రీ అనేది. ఈ విధంగా మొత్తాన్ని కూడా బాగా కలిపేయాలండి. అంటే కారం మసాలా అనేది మనకు బాగా ముక్కల కలక మొత్తం కూడా బాగా పట్టేసేయాలండి. ఇలా మొత్తాన్ని కలిపిన తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు మనం మూత మూసేసేయాలండి. ఈ మూత మూయడం వల్ల కారం మసాలా అనేది మన కూరగాయలకు అనేది బాగా పడుతుందండి. చాలా అంటే చాలా బాగా పడుతుందండి. చూసారా అండి, పొగలు పొగలు పోతూ ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఒక్కసారి గంట తీసేసుకొని మొత్తాన్ని కూడా మనం ఒకసారి బాగా కలిపేసుకుందామండి. చూసారండి ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో మన కలకూరగాయ అనేది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొబ్బరి పొడిని యాడ్ చేసుకుందామండి. ఇలా కొబ్బరి పొడి యాడ్ చేసిన తర్వాత ఒకసారి గంట తీసేసుకొని మొత్తం కొబ్బరి పొడి కూర మొత్తం బాగా కలిసే విధంగా బాగా కలిపేసుకుందామండి. ఇలా కొబ్బరి పొడి వల్ల మన కూరలో కొద్దిగా గ్రేవీ అనేది చాలా అంటే చాలా చిక్కగా వస్తుందండి. ఇలా కొబ్బరి పొడి వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు మనం మూత మూసేసుకుందామండి. ఇలా మూత మూసుకోవడం వల్ల కొబ్బరి పొడి అనేది కూర మొత్తం బాగా పట్టుకుంటుందండి. అప్పుడు కూర అనేది చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి. చూసారా అండి, మనకి ఎంత మంచిగా ఎంత కొబ్బరి పొడి వేసాక కొద్ది గ్రేవీ టమాటా వల్ల మనం వాటర్ ఉపయోగకుండా కూడా గ్రేవీ అనేది ఈ విధంగా రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా అద్భుతంగా రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. ఒక్కసారి చేసి చూడండి బాబాయ్ గారు, పిన్ని గారు. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.